Hi friends, welcome back to our channel. Dress మనం కటింగ్ చేసేటప్పుడు లైనింగ్ అనేది ముందు కట్ చేసుకుంటాం కదా. ఆ లైనింగ్ మనకు మన సైడ్ ఏమో జాయింట్ వస్తుంది, ఆపోజిట్ ఏమో ఓపెన్స్ వస్తాయి. ఇలా మనం అంతా సమానంగా వేసుకొని పరుచుకొని వేసుకొని మనకు కొలత అనేది మనం పెట్టుకుంటాము. మనం ఈ సైడ్ అనేది మనకు ఈ కొంచెమే మిగులుతుందండి. మన సైడ్ ఏమో మొత్తం బాడీ క్లాత్ అంతా సరిపోతుంది. ఈ సైడ్ మనం ఇలా గీస్తున్నాను కదా, అదే మనకు సైడ్ పీస్ అనేది మిగులుతుంది. ఆ పైన కొంచెం మిగులుతుంది కాబట్టి అది మనకు క్రాస్గా ఇలా వస్తే ఏడు ఇంచులు ఎనిమిది ఇంచులు అలా పెట్టేసుకుంటాము. ఇప్పుడైతే మనకు ఎల్బో హ్యాండ్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు కాబట్టి ఎల్బో హ్యాండ్స్కి అయితే మనకు జాయింట్ వేసుకోవాలండి. సరిపోదని చాలామంది రెండు మీటర్స్ సరిపోదు, నాకు మాకు ఎక్స్ట్రా కావాలి, రెండు కాలు రెండున్నర తెచ్చి ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. మనము చిన్న డ్రెస్సులకు కూడా మనం అంత మనం మనకు అంత క్లాత్ కావాలంటే ఎవరైనా ఎందుకు అంత అని అనుకుంటారు కదా. డ్రెస్ అయితే ఎవరైనా ఎంతైనా ఇచ్చి కుట్టించుకుంటారండి. లైనింగ్కి ఇవ్వాలంటే ఎవరికైనా చాలా కష్టము. లైనింగ్ దగ్గరకు వచ్చే లోపల ఆలోచిస్తారండి. ఆ రెండు మీటర్ల క్లాత్ని మనము ఇలా హోల్డ్ చేసుకొని సైడ్ అనేది వదిలేసి ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. ఆ సైడ్ అనేది మనకు రెండు పీసులు వస్తుందండి. మనం కింద గోల్కని పదకొండు ఇంచుల దగ్గర నుంచి పద్నాలుగు పదహైదు ఇంచులు పెట్టుకుంటాం కదా, అలా కొలిచేసుకొని ఆ సైడ్ అనేది మనం బాడీకి పెట్టేసుకొని ఈ సైడ్ హ్యాండ్స్ అనేది పెట్టేసుకున్నామంటే పదకొండు పన్నెండు ఇంచులైనా మనకి ఈజీగా జా జాయింట్ లేకుండా హ్యాండ్స్ అనేది సరిపోతాయండి. మీరు పై క్లాత్ కూడా ఎలా వేసుకోవాలి ఏమి అనేది నేను ముందు వీడియోలో చేసి పెట్టి ఉన్నాను.
పీసులు మిగులుతుంది.
మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చెక్ చేసి చూసుకోవచ్చండి. నా వీడియోస్ డ్రెస్ కటింగ్స్ ఇరవై ఎనిమిది సైజు నుంచి నలభై నాలుగు సైజు వరకు ఓన్లీ చెస్ట్ లూజ్ చూసుకుంటే చాలండి, మొత్తం డ్రెస్ అనేది కట్ చేసి మీరు కుట్టుకోవచ్చు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి, చూసి ఈజీగా నేర్చుకోవచ్చు. Thank you for watching.